మా తమ్ముడు ఏం స్పెషల్ ఈరోజు చేయించింది?
స్పెషల్ ఏంటన్నా, ఈరోజు నీ బర్త్డే కదా, మెయిన్ థింగ్ అయితే అది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మా బావకి ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. అలాగా అన్ని కలిసి వచ్చినాయి ఈ రోజు అయితే.
మా బావకి చిన్న అదే.
మళ్ళీ ఈరోజు ఒక స్పెషల్ డే ఉందంట, ఇది ఫ్యామిలీ డే అంట ఈరోజు.
ఆహా.
అన్ని కలిసి వచ్చినాయి ఈ రోజు అయితే బాగా.
అవును అవును,
నీ బర్త్డే కానీ ప్రతి ఒక్కటి బాగా కలిసి వచ్చేసరికి ఇట్లా కుదిరేసింది.
సూపర్.
ముందు వీడియో చూసారు కదా, ఆ వీడియోలో నేను చెప్పాను కదా మన బర్త్డే అని చెప్పి. మన ఇంటికి ఇన్వైట్ చేసామండి. మనకి డ్రెస్ ఒక షర్ట్ తీసుకొచ్చాము, అదే విధంగా కేక్ కూడా తెచ్చాము. ఇప్పుడైతే కొద్ది క్షణాల్లో కేక్ కటింగ్ కూడా చేపిపోతున్నాం. ఇప్పుడు తెచ్చే షర్ట్ ఉంది కదండి, మన స్నానం చేసి కొత్త బర్త్డే, మళ్ళీ ఇప్పుడు మనకి కొత్త బర్త్డే కదా, మళ్ళీ కొత్త జీవితం రాబోతుంది కాబట్టి ఏదైనా కొత్త కొత్తగా ఉండాలని చెప్పి ఒక షర్ట్ కూడా తెప్పించాం కేక్తో పాటే. ఇప్పుడైతే మన స్నానం చేసి రావాలి. ఓకేనా అన్న, హ్యాపీ బర్త్డే.
Thank you రా. సరేనండి ఇంకా.
అదండి సంగతి. ఓకేనా అన్న, హ్యాపీ బర్త్డే.
Thank you రా. సరేనండి.
అదండి సంగతి. ఓకేనా అన్న, హ్యాపీ బర్త్డే.
రాజ్కుమార్ వచ్చేసి ఇంకా చాలా మంది రాజేష్ అనుకుంటారు, షాప్ కూడా ఉంది రాజ్కుమారి. ఇంకా నాకేం సడన్గా సర్ప్రైజ్ ఇచ్చాడు అన్నమాట మా తమ్ముడు, లేకుంటే రాజ్కుమార్ కూడా తీసుకొచ్చేవాడిని. సరేనా?
యాక్చువల్గా అయితే అండి నేను ఒక 15 డేస్ ముందే మే 1 డే నేను అనుకున్నాను మనకి ఈ విధంగా చేద్దామని. కొన్ని కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. లేకుంటే ఆ రోజు నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్గా అందరూ భయపడినట్టు ప్రాంక్ చేసినట్టు మనకి విష్ చేద్దాం అనుకున్నాను. కానీ అనుకున్న విధంగా కుదరలేదు. కానీ ఈ విధంగా దేవుడి దయ వల్ల మళ్ళీ ఇప్పుడు కుదిరింది. సో ఇప్పుడు కొన్ని క్షణాల్లో చాలా హంగామా ఉంటుందండి, వీడియో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఆ ఊరు దగ్గరలోనే ఒక బేకరీ ఉందండి, ఏల్చూరు అనే ఊరు దగ్గర. అయితే ఇప్పుడు కేక్ చూద్దాం, మన ఇచ్చిన కేక్ ఏ విధంగా ఉందో. షర్ట్ అయితే ఒకసారి షర్ట్ చూపించు, ఇటు ఇటు పట్టుకు నేను చూపిస్తాను. ఏంటంటే షర్ట్ అయితే ఏ విధంగా ఉందో, మన తెప్పించిన షర్ట్ అయితే వావ్ బాగుంది. ఆ లైన్స్ తోటి white and black combination, light grey blue అనుకుంటుంది, గ్రే బ్లూ అండి.
Blue, navy blue.
బాగుంది. చూసారు కదా, మన ఇచ్చిన గిఫ్ట్ ఇది, చిన్న గిఫ్ట్ మనకి.
కాటన్ బాగుంది.
నా తరపు నుంచి ఒక తమ్ముడుగా ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇది మనకి.
నా తరపు నుంచి
చూసారా నుంచి అయితే కేక్ అండి, మాకే తెప్పించింది కేక్, నేనైతే షర్ట్ తెప్పించాను, ఓకేనా? ఎందుకు కారణం అండి, మా దగ్గర ఉండి చేపిస్తుంది, ఓకేనా? చూసారు కదా షర్ట్ అయితే ఎంత బాగుందో, తర్వాత వేసుకున్నాక చూపిస్తాను మన అసలు నెక్స్ట్ లెవెల్ పక్క అయితే.
అసలే హ్యాపీ బర్త్డే నాని మామ.
ఇటు చూపి అటు ఇప్పుడు కేక్ అయితే చూడండి, బైక్ లేదు మా.
నీది హ్యాపీ బర్త్డే. అట్లయితే నేను పడుతున్నాను. ఏ కేకు స్ప్రేనా? స్ప్రే బా వావ్, కేక్ బాగుంది. గ్రీన్ కలర్ అది అదిగా
చూసారు కదా నాగేంద్ర బాబు కేక్. కేక్ అండి కనవండి
అదిగోండి కేక్ చూసారు ఎలా ఉంది.
ఏంది?
Happy birthday.
ఎవరు ఆశ్రీ పుట్టినరోజు?
కేక్ రాలేదా సీత?
ఎవరు ఆశ్రిత కేక్ తెచ్చింది? కేక్ తెచ్చిందా ఆశ్రిత? భలే పాడుతున్నారు వాళ్ళు. అయ్యాల అప్పుడు పుట్టినరోజు. ఆశ్రిత పుట్టినరోజు ఎవరిది? కేక్ ఎవరు తెచ్చింది? దా అడుగుంచోబో, కట్ చేయవా? అది పో.
ఓకే గాయస్, మొత్తానికి అయితే మనం తెచ్చిన కేక్ అయితే ప్లేస్ చేద్దాం, ఎందుకంటే చాలా టైం అయిపోతుందండి. మళ్ళీ అక్కడ మా వదిన వాళ్ళు పిల్లలందరూ ఒకళ్ళు ఉన్నారు.
పిల్లకాయ అట్లే వేసి బాబా. పాత.
పాత చూసారా?
నాకు పువ్వు.
నీకు తర్వాత ఇస్తా ఉండండి, ఇప్పుడు కదా ఉండండి మీరు.
Happy birthday Akshay. మా హ్యాపీ బర్త్డే చేయడానికి లేచావంటయ్యా?
ముందుగానే కొడుతున్నాడు రా.
ఓ మొక్క వేస్తారని ముందుగానే కొడుతున్నాడు.
ఏయ్, ఉండండి మీరు.
అటు అటుయా?
ఆగాల, మీరు ఆగాల.
ఓ రాజా, వీడు ముందుగానే టేస్ట్ పెట్టి చేస్తున్నాడు. బాగుందా రాజా? బాగుందా?
అరే ఏమో ఇంతవరకు అగ్గి పెడతా లేదురా.
కేక్ అబ్బా ఏందన్నా?
మీ ఇంట్లో మరి అమ్మనాడు కదా, వాళ్ళ అమ్మకాడ తెచ్చి ఒకటే.
మామూలు లేదు.
అక్షయ్ ఇటు.
వీడా.
ఒరే ఒరే, వాడు పెడతారు లాగురా స్వామి, చప్పలు కొడతాం ఆపురా. ఇప్పుడు కొట్టి ఆనకాలు కొట్టండి మళ్ళీ.
నాందా నీదా? బావా ఇది కాదు, నాంది.
అమ్మేదిరా.
అత్తేదే.
టైం ఉండిద్దే.
సీనా నాకు దీనికి కాపలే ఉండలేకపోతున్నాడు అసలు వచ్చిన కాడ నుంచి. అన్న పట్టుకో అన్న.
మా బావ పిల్లలండి, పెద్ద అమ్మాయి, ఇది రెండో వాడు.
మా ఆయన కూర్చో, మా ఇలాంటి మాటిన వాళ్ళు.
2 నిమిషాలు ఆగండి.
2 నిమిషాలు అయితే కేక్ అంతా మీకే.
అంత జెండా కలర్ ఫ్రాగ్లో గ్రీన్, ఆరెంజ్, వైట్ చాలా బాగా వచ్చింది. మీ నాయన తిందామా?
నా?
కేక్ కటింగ్ చేసి.
ఓయ్ నానా.
నాదే నాదే పుట్టినరోజు.
ఏసు బాబు ఎవరిది? నేను కోస్తాను అంటుండగా.
సరే, అందరూ
కేక్ తెచ్చిందా శ్రీ తను పాట పాడాలి ఇంకా.
పాత.
చప్పలు చప్పలు కొట్టి పెడతారు. చప్పలు కొట్టి, గట్టి కొట్టు, గట్టి కొట్టు.
ఏ.
కేక్.
ఆగండి 2 నిమిషాలు ఆగండి.
ఏసు బాబా అసలు ఆగలేకపోతున్నాడే.
ఆగండి రా.
అసలు మేము భావన అయితే ఇట్టు పిలవాలనుకోవాలా,
ఆ అమ్మాయి
ఓకేనండి, ఇంకా మా తమ్ముడే సర్ప్రైజ్ చేశాడు మాట, లేదా రాజకుమారిని తీసుకొచ్చేవాళ్ళు.
ఇట్రా.
ఎందుకంటే గొడవ అవుతుందని చెప్పి డాబా మీద పోయి ఫోన్ చేద్దాం అనుకుని అంతలేక మీరు వచ్చారు.
అవునా?
అప్పుడు ఎడిటింగ్ చేయడం అయిపోయింది, గొడవ అవుతుంది రా అని చెప్పి
మానందు రారాను రారా అనేసరికి ఏంది ఏమన్నా?
లైట్లు అన్నీ ఆపి సబ్స్క్రైబ్ చేద్దాం అనుకున్నా, అంతలేక నువ్వు వచ్చావు.
అవునా? పెద్ద పెద్ద ప్లానింగ్లో ఉన్నారు అటైతే మీరు.
నువ్వు నాకు ఆ మాట చెప్పలేదు, నేను ఫోన్ చేసాము
ప్రాంక్ చేసి బర్త్డే పార్టీ చేద్దాం. నేను చేద్దాం అనుకున్నాం. మేమైతే నేను యోధనా మన అటు పిలిపించి చేస్తున్నా అన్నయ్య అని చెప్పాను.
మా ఆగుతాడే అనుకున్నా, ఇంకా అలానే ఇంక అంతలేక మేము చూసేలేక బండి వచ్చేలేక ఇంకొచ్చాం.
సరే సరే.
ఏంటి బామ్మ
పాలు తీసుకోతున్నా.
పాలు తీసుకొస్తున్నా.
ఇన్ని ఆలస్యం అవుతుంది.
ఏ కేక్ మొత్తం కేక్.
నా పుట్టినరోజు అని చెప్పి గౌన్ వేయించుకుంది.
నీదా? నీది కాదు నాందే.
పుట్టినరోజు ఎవరిదంటే నాది కాదు బాబాయ్ దాని అంటుండు.
నేను హ్యాపీ పై పై నోకాన్ని చూస్తున్నావు వీళ్ళంతా.
అందరు ఇటు ఇటు పక్క ఇటు ఉండండి.
ఆగు అమ్మ రాని అమ్మతే ఈ అమ్మ 2 నిమిషాలు కూడా
పోతావు నువ్వు
ఏ డాన్స్
డాన్స్
తెంగే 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 ఏంటి తెంగే తెంగే.
ఎట్టా చూపి తేంగే.
ఎట్రా ఎట్టా ఎట్టా?
ఇడిది భలే కూపుతుండేసి బాబు కాదు. మీరిద్దరు లై చేసి
పక్క బాగా జరిగేది రా నాకు
బాగుంది
చక్క బాగా ఫిట్గా ఉంది.
బాగుంది పక్క.
గాయస్. మొత్తానికి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోట ఉన్నాం కదా.
ఆగురా ఆగురా
ఇప్పుడు కేక్ కట్ చేయబోతున్నాం. అదిగో మనకి ఇచ్చిన షర్ట్ ఎట్ట ఉందో చెప్పండి, మీరే కామెంట్ చేయండి. చెప్పండి.
కామెంట్ చేయండి. చాలా బాగుంది షర్ట్ అయితే, ఫిట్నెస్ కూడా చాలా బాగా వచ్చింది. నేను అనుకోలేదు అసలు షర్ట్ తీసుకోకని చెప్పేసి, చాలా బాగుంది.
పర్ఫెక్ట్. అసలు యాక్చువల్గా అయితే మేమైతే ఈ వీడియోని నెక్స్ట్ లెవెల్ తీద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అయితేనే ఎట్టగొట్టి వీడియో అయితే సెట్ అయింది కదా. వచ్చింది ఇటు రండి అందరూ, ఇటుపక్క వచ్చింది. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు కేక్ కట్ చేయబోతున్నాం. మమ్మీ ఒక ప్రే చేసేసి,
పెట్టు పైకి పెట్టు. ప్రార్థన చేసి
ప్రే చేయి మమ్మీ.
ఎన్నో సంవత్సరం రా?
ఇప్పుడు
అటుండు అటుండు ఇటుది.
25 వచ్చిందా?
25
25, 26, 25 అయిపోయి 26 వచ్చింది.
26 మనకైతే 26 అని ప్రెసెంట్ అయితే ఇప్పుడు కమింగ్. ఓకే ప్రే చేయండి మమ్మీ.
బైబిల్
రన్నింగ్లో ఉంది బావా.
బై బాయ్.
ఎన్నో సంవత్సరం రా?
26.
వచ్చిందంట.
25 అయిపోయి 26కి వచ్చాడు.
స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధ పరిశుద్ధ మహా ప్రేమ తండ్రి, నువ్వు ఇచ్చిన బహుమానాలుగా తండ్రి మాకు నువ్వు ఇచ్చిన ప్రభావాలను బట్టి నీకు స్తుతి స్తుతి స్తుతి.
స్తోత్రాలయ్యా. ఫస్ట్కి వచ్చిన ప్రభా గర్భంలో తండ్రి ఇచ్చిన కుమారుడనైనా నాయన జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి ఆ బిడ్డకి మరి నాయనా ఇప్పుడు 20 సంవత్సరాల దాకా మరి 25 సంవత్సరాల దాకా అబ్బాయి అడ్డం చుట్టూ ఎంతగానో కాచి కాపాడినందుకు నీకే స్తుతి స్తుతి స్తోత్రాలయ్యా. మరి 25లోకి ఆ బిడ్డ మరి వచ్చిండగా తండ్రి అయ్యా మరి మరి ఎంతవరకు మరి ఎంతగానో ప్రభా బిడ్డ చుట్టూ మీ కాపుల భద్ర మీ కటాక్షం ఉంచినందుకు నీకు స్తోత్రాలయ్యా. దేశ పని బాటలలో తోడుకున్నందుకు నీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి చిన్న గిఫ్ట్గా మరి కేక్ కట్ చేస్తుండగా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి మీ చిన్న మందుగా కూడా మేము అడుగుతుండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, మా కుటుంబం జ్ఞాపకం చేసుకో అయ్యా. మాకు ఎంతగానో ప్రభా సంతోషకరమైన కార్యాలు జరిగినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇంక నుంచి మొదలుకొని తండ్రి అయ్యా నీకు లోబడే స్వభావం నీలో క్రమంగా ప్రభు మాకు దయచేయమని అయ్యా. అయ్యా బిడ్డ పక్షాలను జ్ఞాపకం చేసుకోమని ఇచ్చిన భార్యని ఇచ్చిన ఇద్దరు బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న కుమార్తె మరి కుమార్ విశ్వాసం ఇచ్చిన అల్లుడి విషయంలో కూడా తండ్రి మరి వెళ్తుండగా తండ్రి మరి ఆ బిడ్డ చుట్టూ అగ్ని కంచేసి ఆ బిడ్డకు ఇంకెన్నో క్షేమంగా ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం తెచ్చి ఆ బిడ్డ చేసే పని బాటలకు తోడుకుని దీవించి ఆశించి బలపరచమని ఆ ఇచ్చిన సమయం ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అయ్యా తండ్రి కుమార పరిశుద్ధ నామములో అడిగడుకుని ప్రార్థించి అడిగి పడుకుని పరమ తండ్రి. ఆమేన్.
ఆమె ఆమె. ప్రజెంట్ అయితే ఇప్పుడు కేక్ కటింగ్ జరగబోతుంది. కానీ స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసానా?
గుడ్లేసుకుంటే వీడియోకి వెళ్ళి నీకు పెడతారులే ఉండు.
సరేనండి, మా తమ్ముడు అయితే సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు, thank you రా. తర్వాత వచ్చేసి ఇంకా మనం కేక్ కటింగ్ చేద్దాం.
Yes, brother.
I love you so much.
చేద్దాము. ఫ్యాన్ ఆపు, జారిపోతుంది.
ఫ్యానా ఫ్యానా కానీ
చాలు బాబు, నాకంటే ఆసక్తిగా ఈ పిల్లకాయలు చూడండి ఎలా చూస్తున్నారు కేక్ వెళ్ళి.
నవ్వుతున్నాడు.
ఓ జాగ్రత్త ఏందిరా?
ఏం లేదులే, ఇంకా కాలేదులే.
ఓకే అండి, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి క్యాండీస్ మాత్రం నెక్స్ట్ టైం తేమకండి. ఇది ఒక చెత్త ప్రోడక్ట్, ఇది అనకూడదు కానీ వాళ్ళు ఇంత చెత్త కిందకి పెడతారు నాకు అర్థం కాదు.
సరే సరే
ఈసారి అయితే మామూలుగా క్యాండీస్ తెచ్చుకోండి, ఓకేనా? ఓకే.
సరేనండి, ఇలాంటి ప్రోడక్ట్స్ వాడకండి, చూసారు కదా ఇప్పుడు. అయితే నాకేం కాలేదులే, బాగానే ఉన్నాను.
చేతిలో ప్రమాదం తప్పినా
ఓకేనండి, ఇంకా తర్వాత వచ్చేసి మా అమ్మగారు ప్రేయర్ చేశారు కదా, ఇంకా మీ ముందు ఇంకా మా కుటుంబం తరపున అలా ఇంకా అందరు రాజు ఒకటే తక్కువ కానీ అందరూ ఉన్నట్టే కేక్ కటింగ్ చేద్దాం మరి.
అటు పాడారా అటు
ఇంకా
కానీ
పాట పాడండి రా.
happy birthday to you, happy birthday to you,
ఇంకా
happy to you my dear brother Nagendra Babu, happy birthday to you.
మీరే.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
Birthday to you my dear brother.
అది చూడండి హ్యాపీ ఎట్లా ఉంటుందో. ఇలాంటి స్మాల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటి మూమెంట్స్ అనేవి రేర్ పీస్ అండి అసలుకి. చూసారు కదా మా ఆనందాలు ఎట్లుండే ఒక్కొక్క ఫేస్లో అయితే.
వైల్కి మూచిరా ముఖ్యం.
జీవి ఆ.
కట్ చేసి ఇచ్చినాక.
ఆ, నేను కూడా వస్తున్నా.
అంతలో మీరు రాండ్రా.
ఆ, వస్తున్నా వస్తున్నా.
అంటే నేను వస్తా.
బాగా కలుస్తున్నాను.
అంటే నువ్వు కూడా వెళ్ళు.
బా నువ్వు పెట్టు బా.
నువ్వు.
పెడతాం పెడదాం.
నువ్వు కూడా వెళ్ళమాట.
పెట్టు.
నా పుట్టినరోజుకి నాకు పోయాలి మా బాగా, కానీ నేనే పోతాను మా బావ. అది ఇలా.
నువ్వు కూడా పెట్టరా రోజాగా.
తిన్నాను.
చూడు అట్టు పెట్టాడు.
ఇట్నే 4-5 సంవత్సరాల క్రితం అనుకుంటా, కలర్ టెంపుల్ మహేంద్ర సడన్ సర్ప్రైజ్ చేసి అక్కడ మందిరంలో చేస్తున్నాం అండి నంబూరులో.
ఈ రోజు మనకి కలర్ టెంపుల్ గురించి ఫోన్ వచ్చింది.
ఫోన్ వచ్చిందా?
నీ గురించి ప్రార్థన చేయించా నీ గురించి. నాగేంద్ర బాబు బర్త్డే అని.
లేదు.
ఈ కేక్ పార్టీ కాకుండా మనకి బిర్యానీ కూడా ఉంది.
బిర్యానీ.
నాటుకోడి పులుసు విత్ కొబ్బరి పొలావ్ చూసారు కదా ఇంత వీడియోలో. ఇప్పుడైతే అది కూడా చూడండి.
స్టార్ట్ అవి కూడా స్టార్ట్ చేయండి.
మూతి రెండు అయింది.
పెట్టు, పెట్టు, ఇప్పుడు.
అంటాడు.
ఇంకా తినండి రా, నీ ఇష్టం ఇంకా.
తీ, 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 తీ. ఏ ముక్కలు తీసాక.
బెట్ మమ్మీ.
అవి కలర్ వస్తుంది, ఇట్లా వచ్చి చూడు.
ఇది అమ్మ ఫ్రిడ్జ్ లో పెట్టు, ఇంకా అన్నం పెట్టు.
ఓకే బాగా ఉంది ఇంకా.
ఇది తింటా అయిపోతుంది, కట్ చేసేటప్పుడు ఇది తింటా అయిపోతుంది.
బాగా పెట్టు మా తిని. తిని పెట్టు.
తిను బావా.
ఆహా.
ఆ, తిను తిను. హ్యాపీ బర్త్డే సీడ్ బావా. బా.
కేక్ తెచ్చి
ఆ, సీన్ తెచ్చింది సీడ్ బావా.
కేక్ తెచ్చి.
అసలు ఏ పాట పాడమ్మా నువ్వు? పాట పాడితే పాడవా?
కేక్ తెచ్చి.
హ్యాపీ బర్త్డే నాని మామను.
అనవా? అది కేక్ ఇప్పిస్తారా నీకు?
లేపో.
హలో గాయ్స్, మీకు తెలిసే ఉండదు కదా, ఎవరు తెలుసా? మా చిన్న చెల్లెమ్మ. ఇవేమో మా పెద్ద పెద్ద అక్క. మా చెల్లెమ్మ గారు వస్తున్నారు. మా చెల్లెమ్మ గారు పిల్లలు. నిసి నిసి బేబ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇస్తారు కట్ చేస్తున్నా. ఇటు సైడ్ కానీ కొంచెం చూసా, అటుపక్క అనుష కూర్చుంటే ఇటు పక్క నేను కూర్చుంటే ఇద్దరు కాక వస్తుందా? ఓకే, కొద్దిసేపు వెయిటింగ్.
ఆకులు తొక్కుతున్నా.
కానీ
పెడితే ఉండు.
హ్యాపీ బర్త్డే డేసే జై బాల్. గిని గిని బర్త్డే బర్త్డే మీదుగా ఒకరొకరు పెట్టుకుంటున్నారా? Happy birthday.
చూడు పిల్లకాయలు చూస్తున్నారు. నాకేదో మీద నువ్వే దాంట్లో మొత్తం అని.
వాళ్ళకి మొక్కేంటారు అసలుకి.
నేను మంచం మీదే ఉన్నాయి. సరేనండి, ఇంకా బావకైతే సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి అయితే ఇంకా అక్కని పిలవలేదు. ఇంకా మా వెళ్ళి బావని ఎక్కించుకొని వచ్చాడు అనమాట. ఇంకా అలానే షాప్ కూడా ఉందని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు తీసుకొచ్చాము. ఇంకా బేరం జరుగుతుందని. అక్క ఇటు హాయ్ చెప్పు.
చెప్పు.
సరేనండి, ఇంకా అక్కయ్య కూడా వచ్చింది కదా, ఇంక అక్క కూర్చో, అన్నం తిను. బావ పక్కన కూర్చో, బావ కూడా అన్నం పెడతా. ఆపిల్ నాడు కూర్చోబెట్టు. సుహాసిని,
టమాటా తీసుకొచ్చు.
సుహాసిని ఇటు.
ఫేవరెట్ ఫ్రూట్ టమాటా. ఇంకా చాలా అవుతుంది అందరం కలిసి కుటుంబ సహా భోజనం చేయడం. ఇంకా నా పుట్టినరోజు రావడంతో అందరం కలుసుకున్నమాట. చాలా మంది ఇంకా అడుగుతూ ఉంటారు, మేము ఎప్పుడు వస్తా పోతా ఉంటాం, కానీ చాలా మంది చూడండి అంటే రోజు వీడియోలో పడం కదా, వీడియో తీయాలని ఎప్పుడు ఉండం కదా. ఇంకా మేము మామూలుగా వస్తా పోతా ఉంటారండి. ఇంకా కొంతమంది ఏమో ఏందని మీరు ఒకసారి ఉండరా, అప్పుడప్పుడు కలవరా చేయరా అని చెప్పేసి చాలా మంది కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటారు. అదేనండి, మేము వస్తూ ఉంటాం పోతూ ఉంటాం. నెగిటివ్ కామెంట్స్ నెగిటివ్ థింగ్స్ రాని కాకండి, ఓకేనా?
అదే ఇట్లా అయితే సరిపోయింది వాళ్ళిద్దరికి.
షాప్ మూసావా?
జరుగు మనం ముందుకి కొద్దిగా.
వీళ్ళు సడన్ సర్ప్రైజ్ చేశారు చెప్పబెట్టకుండా. రాజు కూడా అదిరిపోయిందంట. మా ఏంది రారా అంటుండు, ఏ తాగదేనా బావా నాకు భయం వేస్తుంది చెప్పాను నీకు. అదేం లేదు తెక్కదానా, బర్త్డే సెలబ్రేషన్ చెప్పకుండా మా తమ్ముడు చేసిందిలే రా అని చెప్పేసరికి అదే అని అంటా ఉంది. ఇంకా సుహాసిని సుహాస్ బాబు, అలానే మా చెల్లెలు, మా పెద్ద చెల్లెలు, మా చిన్న చెల్లెలు, తర్వాత వాళ్ళ పిల్లలు, మా నాన్న, అమ్మ.
ఒరే బాబు ఏం చేసి చూడాలరా బాబు, ఒరే బాబు ఏం చేసి చూడాలరా బాబు.
అయిపోయింది అయిపోయింది.
బావ నీ సిక్స్ ప్యాక్ వాళ్ళు చూడలేరు బావ, సొక్కేసుకో.
తప్పుతుంది అది.
ఎటు నుంచి ఇటు పండి. ఇంకా కూర్చో.
హలో.
వాళ్ళిద్దరు తింటారులే దాని మీద.
హలో అయ్యా.
అటు పెట్టుకో, అబ్బాయి తింటాడు కానీ అటు ఉంచుకో.
ఆ?
బాబా జరప వేస్తురాకు ఇద్దరు మధ్యలోకి.
చెప్పు. ఆహా, కొట్టు మూసేసా. అత్తమ్మ ఇంటికి ఉన్నా.
మళ్ళీ అన్నం.
చెప్పు. అందరం ఉన్నాం ఈడే. ఎవరికి? ఇదిగో.
హలో, ఏనా?
రా బావా. రా, మంచిగా కూర్చో.
పోయిలా.
మంచిగా కూర్చో. ఈ రిజల్ట్ ఇంకా
తర్వాత చేస్తాను చెప్పు.
మా వాడు డబ్బులు వేసేసారు నీళ్ళు పోయి.
ఆడ ఆడ ఏదైనా పెట్టు. చెమ్ము.
ఫోన్ చేస్తారా?
నువ్వు కూడా ఇంకా.
మా తమ్ముడు ఏం రెస్టారెంట్ ఈరోజు చేపించింది?
స్పెషల్ ఏంటన్నా, ఈరోజు నీ బర్త్డే కదా, మెయిన్ థింగ్ అది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మరి బావకి ఎప్పుడు నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. అలాగా అన్ని కలిసి వచ్చినాయి ఈ రోజు అయితే.
అదే.
మళ్ళీ ఈరోజు ఒక స్పెషల్ డే ఉందంట, ఇది ఫ్యామిలీ డే అంట ఈరోజు. అన్ని కలిసి వచ్చినాయి ఈ రోజు అయితే బాగా. నీ బర్త్డే కానీ ప్రతి ఒక్కటి బాగా కలిసి వచ్చేసరికి ఇట్లా కుదిరేసింది.
సూపర్. అది కాక రాక రాక మా ఇంటికి అల్లుడు వచ్చింది కానీ మా బావ, అందుకని చెప్పేసి మా నాన్న నాటుకోడి తీసుకొచ్చి పులుసు పెట్టించి మా బావ మా తమ్ముడు అయితే ఫుడ్ ఛాలెంజ్ చేశారంట. నెక్స్ట్ వీడియో రాబోతుంది, చూడండి మిస్ అవ్వకుండా. ఎవరు గెలిచారు?
నేనే.
నువ్వేనా?
బావ అయితే
పెద్ద గెలిచేవాడు మాట్లాడతాడు.
మామూలు అసలుకి.
ఆగు, ఆగు.
దాని సైడ్ ఉంది.
పెద్దదిలే, గ్లాస్ అన్నీ పోసి పెట్టండి.
బావా ఆపు.
వచ్చావా?
ఏరా?
ఆ.
మారుతుడు.
Suhasini hi bye. ప్రిన్స్లో.
Okay అండి, మొత్తానికి అయితే భోజనం చేయడం అయిపోయింది. ఈరోజు అయితే ఫైనల్లీ మొన్నే బర్త్డే కూడా అయిపోయి వచ్చిందండి. అన్న జాగ్రత్త, బాయ్.
అక్కడ కూడా రండి, మన ఉందా?
ఆ, సరే.